హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఇవాళ చూపించబోయే శారీస్ గురించి మీకు పరిచయం అవసరం లేదు, ఎందుకంటే చాలా మందికి ఐడియా ఉన్నాయి శారీస్. ఇప్పటివరకు ఆల్మోస్ట్ మనం 2 ఇయర్స్ నుంచి సెల్ చేస్తూనే ఉన్నాం. బట్ వీటి క్రేజ్ ఎంత మాత్రం తగ్గలేదండి. అయితే ఈ శారీస్లో ఏంటంటే ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, 100లో 1 2 అంతే. దానికోసం అన్నిటికీ చెప్పాల్సి వస్తుంది, అంతకుమించి ఏం లేదండి. కొందరు ఉప్పాడ పట్టు అని, కొందరు కొలన్ పట్టు అని, ఓవరాల్గా పేర్లు వేరైనా ఫ్యాబ్రిక్ ఒకటే. అండ్ కలర్ కాంబినేషన్స్ ఆసమ్ ఉంటాయి. ఎవరికి ప్రిఫరబుల్ అంటే ఎన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకోవచ్చు, ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ ఏంటంటే చాలా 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 లైట్ వెయిట్ ఉంటాయి, ఇది సెకండ్ పాయింట్. అండ్ క్లాస్గా ఉంటాయి శారీస్. నేను ఎక్కువ క్వాంటిటీ తెప్పించలేదు, జస్ట్ నా దగ్గర 20 శారీసే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, అన్నీ కూడా బాగుంటాయి. హోల్సేల్ రేటే 1400-1500 నడుస్తుంది, బయట 2000 2500 వరకు నడుస్తుంది. ఓకే, ఇంతకన్నా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. Most demanded hot cake item. ఇందులో ఏంటంటే కల్నేత షేడ్. ఇప్పటివరకు ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా శారీస్ అయిపోతాయి, కానీ మనకి బోర్ కొట్టకుండా ఉంటాయి, అంత బాగా నడుస్తుంది సేల్. అయితే శారీస్ చాలా చాలా బాగుంటాయి. ఇది కల్నేత షేడ్ అండి. ఆరెంజ్ మీకు పింక్ మిక్స్ షేడ్ కనిపిస్తుంది కదా, గోల్డ్ ఆరెంజ్ పింక్ మిక్స్ అనమాట. ఎక్కడైనా చిన్నగా వీవింగ్ మిస్టేక్ లాగా ఉంటే ఉంటుంది అనుకోని తీసుకోండి, 99% రాదు. ఎందుకంటే ఇప్పటివరకు ఈ చేతితో ఆల్మోస్ట్ ఒక 400-500 చీరలు ఇచ్చుంటాను జస్ట్ ఈ ఇయర్లో. ఇంకా చాలా చాలా సేల్ నడిచేది ఈ శారీస్కి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువసేపు చెప్పకుండా ఫాస్ట్గా క్లోజ్ చేస్తాను. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుందండి. మనం ఓపెన్ చేయకుండానే మన దగ్గర శారీస్ అయిపోతాయి, ఎందుకంటే అందరికీ తెలుసు శారీస్ గురించి. క్వాలిటీ బాగుంటే చెకింగ్ కూడా అవసరం లేదు. ఓకే, షిప్పింగ్ అడిషనల్. కల్నేత షేడ్ బాగుంది, మిస్ చేసుకో. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. ఈ శారీ కూడా అంతే, ఎంతమంది అడిగారు అండి లాస్ట్ టైము. ఇదంతా కూడా మనకి పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ సూపరో సూపర్ ఆహా అంటా నేను. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. 1050 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇలా ఒకదాన్ని మించిన ఒక కలరే ఉందండి. ఈ శారీ చూసారు ఎంత బాగుందో. యాక్చువల్గా ఇది పళ్ళు, ఇది దిప్రా. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1 సెకండ్, 1050 అండి. నేను శారీ చూపిస్తాను. ఇది పళ్ళు యాక్చువల్గా, ఇది శారీ అండి. చాలా కొత్తగా వచ్చింది బార్డర్ అయితే. ఒకసారి శారీ కోడ్ చూసుకోండి, మెన్షన్ చేయండి, మళ్ళీ రాంగ్ శారీ వస్తుంది, ఇబ్బంది పడతారు. 6 అని మెన్షన్ చేయండి మేడం. ఓకే, ఎంత బాగుందో, జరీ పళ్ళు వస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్. ఓపెన్ చేస్తే వీటి ఫినిషింగ్ పోతుంది, జస్ట్ ఆ ఒక్క విషయం వల్లనే ఓపెన్ చేయట్లేదు, అదర్వైజ్ ఓపెన్ చేయడానికి ప్రాబ్లం ఏం లేదు. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. పీకాక్ బ్లూ షేడ్, అద్భుత. పోచంపల్లి స్టైల్ పళ్ళు వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబో. నేను ఇప్పుడు ఫస్ట్ పెడుతున్నాను కల్నేత షేడ్స్, తర్వాత తక్కువలో కూడా ఉన్నాయి, అవి కూడా పెడతాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఇది కూడా కల్నేత షేడ్, పీచ్ పింక్ మిక్స్ అండి. పికాక్ డిజైన్ చాలా కొత్తగా వచ్చింది. పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది, పెద్ద పికాక్స్ వస్తాయి. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. 1050. స్క్రీన్ షాట్ క్లియర్గా లేకపోతే we are not going to reply friends, please understand. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మేము రిప్లై ఇచ్చామనుకోండి అవైలబిలిటీ, తర్వాత ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ శారీస్ అయిపోయినాయి అని ఫీల్ అవుతున్నారు. సో Clear screenshot, sari code, price. మీకు మాకు ఎటువంటి కాన్ఫ్లిక్ట్ ఉండకుండా ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి బాగుంది, 999. కలర్ కాంబినేషన్ సూపరో సూపరా, ఎంత బాగుందండి అసలు. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్లో ఈ కలర్సే నడుస్తున్నాయి. డార్క్ గ్రీన్స్, డార్క్ కలర్సే ఎక్కువ నడుస్తున్నాయి. 999 అండి. Red with purple colour combination. So pallus అన్నీ కూడా చాలా చాలా రిచ్గా ఉంటాయి. మీ అందరికీ తెలుసు, మోస్ట్ వెల్ నోన్ శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. అగైన్ మంచి ఆరెంజ్ పింక్ షేడ్. నేను చెప్తున్నా కదా, ఉప్పాడ పట్టూస్ ఎంత ఫీల్ ఉంటాయో, ఎంత ఫీల్ ఉంటాయో అంతే ఫీల్ ఉంటాయి ఈ చీరలు కూడా. Trust me. తీసుకున్న వాళ్ళందరూ ఒక్కసారి కింద కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ పోస్ట్ చేయండి, మేము కొలన్ పట్టు తీసుకున్నాము అని చెప్పేసి, so that new will come to know. ఇగోండి వింటేజ్ కలెక్షన్ అండోయ్. ఈ శారీ చూపిస్తా, మొత్తం ఇదే కాదు, వన్ సెకండ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్లో ఈ కలర్సే నడుస్తున్నాయి. కలర్ డైరెక్ట్గా ఎంత బాగుందంటే వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదు, అది చెప్తున్నాను. ఓకే, 1050 షిప్పింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్. లాస్ట్ టైము కొన్ని శారీస్ మనం ఎక్కువ 999లో ఇచ్చాము, ఈసారి మాకు పెరిగిందండి. Because ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా <clears throat> ఎక్కువ ఎక్కువ తీసుకోవాలని ఉండదు. నా వరకైతే నేను చెప్తున్నాను, నా ఒపీనియన్. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. It's a Pochampally style of pallu, excellent. మళ్ళీ రావు, వస్తే తెప్పిస్తాను డెఫినెట్గా. ఇవి ఎప్పుడు రిలీజ్ అవుతాయో <coughs> సారీ మన ఎవరికి తెలియదు. ఇగోండి ఇక్కడ ఇట్లా ఒక లైన్ పోగుపోయింది అంతే, ఇట్లా ఉండొచ్చు. మీకు భారీగా డ్యామేజ్లు అట్లాంటి వాటికి స్కోప్ ఏం లేదు friends. Okay, you can happily take the saris. ఏ బాబోయ్, ఈ కలర్కి ఎంతమంది అడుగుతారండి అసలు. అయితే లాస్ట్ టైం మనం చాలా వరకు 999లో ఇచ్చాము. కానీ నేను చెప్తున్నాను కదా, ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో కంపెనీస్ పెంచుతాయి, వెండార్స్ పెంచుతారు, మనము పెంచాల్సి వస్తుంది. నార్మల్ టైంలో కన్నా ఫెస్టివల్స్ టైంలో ఎక్కడ చూసుకున్నా ఎప్పుడైనా ఎవరైనా చూసుకునేది అక్కడే కదండి. సో మనం ఏం చేయడానికి ఉండదు, మన పైన పెరిగినప్పుడు మనం కూడా పెంచాల్సిందే. నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. ఎక్కువ మార్జిన్ లేకుండా చీర మీద 150, 200 అంతవరకే అండి. Because ప్రతిసారి ప్రతి ఇంటికి ఆద్య శారీస్ వెళ్ళాలి, అది నా ఇంటెన్షన్ అనమాట. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ లేకుండా మేము ఎటువంటి ఎక్స్చేంజ్లు కానీ ఇవ్వబడదు. ఓకే, చెయ్యండి. కొందరు అంటారు మేడం మీ మీద నమ్మకంతో మేము చేయలేదు. కాదండి, ఇప్పుడు ఈ శారీలో మేము సపోజ్ చెప్తున్నాను, ఇది ఓపెన్ చేసి నేను పంపిస్తాను, ప్రాబ్లం లేదు. కానీ ఓపెన్ చేసే పెంట పెంట అయిపోద్ది, మీకు తీసుకున్న ఫీల్ ఉండదు కొన్ని శారీస్ మట్టుకు. అట్లా మేము డిస్పాచ్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే తీసుకున్నాక మళ్ళీ మీరు ఇబ్బంది పడి మమ్మల్ని తిట్టుకోకుండా ఉండడానికి చెప్తున్నాను. 999 షిప్పింగ్ ఉంటుంది. గ్రీన్ కలర్స్ బాగా వస్తున్నాయి కదా. అమ్మో అమ్మో అమ్మో, బ్లూకి బ్లూ అండి. ఈ కలర్ అంటే నాకు పిచ్చి చాలా.
చాలా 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 ఇష్టం నాకు ఈ కలర్. క్యాల్సీ ప్రైస్, శారీ కోడ్ ఉంటేనే ఆర్డర్, లేకపోతే నో ఆర్డర్ ఫ్రెండ్స్. ఓకే, 1050. పళ్ళుస్ ఎంత బాగున్నాయి. ఇది చీర నలిగిందండి, ఐరన్ చేసుకోండి శారీ, తిట్టుకోవద్దు. ముడతల చీర పంపించిండ్రు, 1000 రూపాయలకి పాత చీర పంపించిండ్రు కాదు, బేల్లో ఇది నలిగిపోయి వచ్చింది. ఓకే, 999. రెడ్డిష్ పింక్ అండి, సూపర్ ఉంది. So beautiful pink with purple colour combination అండి. ఈ గ్రీన్ కూడా బాగా ట్రెండింగ్. గ్రీన్కి ఒక ఇంగ్లీష్ గ్రీన్ అండి. 999 షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక్కసారికి ఈ లైన్ అంతా పోగుపోయిందండి. ఒక్కసారి మీరు గమనిస్తే ఇట్లా కనిపిస్తుంది కదా, అంతే. ఈ ఒక్క శారీకి ఇట్లా కనిపించింది. ఇప్పటివరకు అయితే ఇంకే శారీకి డిఫెక్ట్ అనిపించలేదు. కానీ మీకు కిందికే వెళ్ళిపోతుంది, కుర్చీలలో వెళ్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. పర్వాలేదన్న వాళ్ళు తీసేసుకోండి. కలర్ కాంబినేషన్ బాగుంది. పీచ్ విత్ పింక్ ఒకటే పీస్ వచ్చింది. ఇవాళ రెస్పాన్స్ చూసి నేను అవసరమైతే మళ్ళీ రీస్టాక్ చేస్తాను, don't worry. Again super oh super ఆహా. 999. శారీ ఎట్లుంటుంది తెలుసా, నేను చూపిస్తాను, జస్ట్ వెయిట్. ఇగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది, హెవీగా ఉంటుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది పీస్. That festivals టైంలో కట్టుకుంటే కేక్ ఉంటుంది అనమాట శారీ. ఒకసారి చూసుకోండి. Here is a sari. ఫినిషా? Done. 999. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా చూపిస్తాం. ఇప్పుడు ఇందాక చూసింది మనం కింద లైన్స్ వచ్చింది కదా, ఇప్పుడు చూపించేది ఇగో ఇలా వస్తుంది మీకు. ఇట్లా అన్నప్పుడు కల్నేత షేడ్ తెలుస్తుంది కదా, చాలా బాగున్నాయి. ఎస్పెషల్గా నేను ఇది ఈవినింగ్ షూట్ చేశాను, డే టైంలో కలర్స్ అస్సలు క్యాప్చర్ అవ్వట్లేదు, చాలా చాలా ప్రాబ్లం ఉన్నాయి. ఎందుకంటే అన్నీ కూడా మంచి మ్యాట్ షేడ్స్ వచ్చాయి కాబట్టి. సో ఇవన్నీ కూడా కొలన్ పట్టు. ఇప్పుడు కొన్ని వెరైటీస్ చూద్దాం. ఈ శారీ క్వాలిటీ తీసుకున్న వాళ్ళు చెప్తారండి, because awesome, కడితే చాలా చాలా బాగుంటుంది ఎవరికైనా, ఎనీ ఏజ్ గ్రూప్కైనా. ఓకే, ఇది పళ్ళు వస్తుంది. శారీ ఎంత బాగుంది చూడండి. ఓపెన్ ఏం చేయను ఇంకా, because దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుందండి. మంచి పోచంపల్లి స్టైల్ ఆఫ్ డిజైన్. ఇంకోండి శారీ ఎంత బాగుంది కదా. సో ఒకసారి పైకి జరుపురా, బార్డర్ కనిపిస్తలేదు. యా, ఇలాగా గోటాపట్టి బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఒక మిక్స్డ్ మెటీరియల్, ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. దీన్ని ఏమంటారో నాకు సడన్గా ఐడియా రావట్లేదు. ఇదివరకు అయితే చాలా సారీ సెల్ చేశాను ఇవి. ఓన్లీ 455 రూపీస్ అండి. డైలీ వేర్కి ఇట్లా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, అండ్ కట్టుకున్నా కూడా సూపర్ ఉంటుంది. ఇది తిప్పమని ఒకసారి, ఎంత బాగుంది కదా. ప్రైస్ పెట్టేనా? జస్ట్ 455 రూపీస్. కట్టి చూడండి తెలుస్తుంది. ఇది మా దగ్గర చాలామంది తీసుకున్నారు, లాస్ట్ టైం రిపీటెడ్ ఆర్డర్ ఉండే. ఇప్పుడు మహా అయితే ఒక 5-6 పీసులు ఉన్నాయి, నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. ఓకే, చీర ఎంత బాగుంది కదండి. చాలా చాలా లైట్ వెయిట్లో ఒక బ్యూటిఫుల్ శారీ కావాలనుకుంటే బెస్ట్ ఆప్షన్. ఇది వచ్చేటప్పటికి మీకు ఒక మిక్స్డ్, ఏమంటారు అసలు తసరు అనడానికి కూడా లేదు, ముట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందో మెటీరియల్, కొంచెం షైనింగ్తో. సో శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. For the price of 850 rupees, 850 రూపాయలు మాత్రమే. శారీ చాలా బాగుంది. ఇందులో మేము పింక్ షార్ట్ రిలీజ్ చేసాం, అయిపోయినాయి. ఇది కూడా ఒకటే పీస్ ఉందండి. 5 పీసెస్లో ఈక్వల్గా ఓపెన్.
సో 5 పీసెస్లో ఇది ఒకటే పీస్ ఉందండి, అయిపోయినాయి ఇవి కూడా. ఇంకెవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. పైన కింద కూడా ఇదే విధంగా బార్డర్ వస్తుంది. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి. Excellent piece. Blouse చాలా స్పెషల్గా ఉండింది because ఇదంతా కూడా మనకి పైన ఇంగ్లీష్ కలర్, కింద బార్డర్స్ గ్రీన్ కలర్ ఇచ్చారు. శారీ కొంచెం నలిగింది, తిట్టుకోవద్దు షార్ట్ చేసేటప్పుడు. 850 షిప్పింగ్ ఉంటుందండి. ఫస్ట్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను శారీ ఓపెన్ చేస్తాను. బ్లాక్ విత్ యాష్, ఇది కూడా 850 రూపీస్ అండి. ఇవి కూడా మనకి 5 పీసెస్లో లాస్ట్ 2 పీసెస్ మిగిలాయి. ఇలా పోచంపల్లి పళ్ళు వస్తుంది, చాలా బాగుంది. ఓపెన్ ఏమొద్దు, ఓకే వదిలేసి. పోచంపల్లి పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, ఇది శారీ, సేమ్ క్వాలిటీ. ఒక చిన్న ఐరన్ చేయించుకోండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ శారీస్. యాక్చువల్గా 1500 వర్త్ ఉంటాయి. మనం హ్యాంగర్ కేసే సేల్ చేసే దగ్గర చూస్తే మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది పీస్. 5 పీసెస్లో ఒక్క పీస్ మిగిలిపోయిందండి. If you wanted to place the order, go with the sari. ఒక ఐరన్ చేయించుకోండి ఫస్ట్ టైం, కొంచెం నలిగింది చీర. ఓకే, వచ్చేవన్నీ కూడా పండగలు కదా, చాలా బాగుంటుందండి. మంచి golden yellow shade with maroon colour combination. బుట్ట చేతులు పెట్టి స్టిచ్ చేయించుకోండి, అద్రిపోతుంది. చిన్నపిల్లలైతే, కొంచెం పెద్దవాళ్ళైతే చక్కగా మంచిగా క్లోజ్డ్ నెక్ పెడతారు కదా, అంటే ఇట్లా కంప్లీట్గా క్లోజ్డ్ నెక్ అట్లా డిజైన్ చేయించి మంచిగా నీట్గా క్లాస్గా ఉంటుందండి శారీ కట్టుకుంటే. పోచంపల్లి స్టైల్ అగైన్ ఎంత బాగుందో, మనకు ఉప్పాడ సిల్క్ ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందో అంతే బాగుందండి. చాలా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్, ఇది పళ్ళు వస్తుంది. అగైన్ బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి, హ్యాండ్స్ పర్పస్ ఇగో ఇలా వస్తుంది. ఓకేనా, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోల్డ్ చేద్దాం, ఒకసారి టర్న్ చేద్దాం. ఇగోండి ఇది పళ్ళు. ఓకే, కలర్ అయితే సూపర్. ఇట్లా పట్టుకో. ఇది శారీ ఫ్రెండ్స్. ఓకే, ఎంత బాగుంది కదా. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నైట్ టైం ఫంక్షన్స్కి కట్టుకుంటే మామూలుగా ఉండదు. దీని మీద మంచి మెరూన్ కలర్ చైన్ వేస్తే కనుక అద్భుత. మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీలో కాఫీ బ్రౌన్ ఎంతమందికి ఇష్టం? చాలా చాలా బాగుంటుంది కదా. ఇదంతా కూడా మీకు కలంకారీ కాన్సెప్ట్. ఒక పెన్ కలంకారీ డిజైన్ ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ అవుతుందో అంతే బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. కలర్ అయితే చాలా బాగుంది అండ్ చాలా నైస్ ఫినిషింగ్. మొత్తం కూడా కలంకారీ డిజైన్, పైన కింద కూడా ఇంతే హెవీగా వస్తుంది. మీరు ఒక్కసారి చెక్ చేయండి ఎంత బాగుందో. పైన కూడా ఇదే విధంగా వస్తుంది మనకి శారీ అనేది, బాగుంటుందండి. ఒకసారి చూస్తున్నారు కదా, ఇది మంచి హైడోలా పీస్ అనమాట. పళ్ళు వరకు మనకు పైన డిజైన్ వస్తుంది, ఇంకా బ్యాక్ నుంచి రాదండి, because కుచ్చుకుంటుంది కదా. ఎంత బాగుందండి పీస్ అసలు, వావ్. దీనికి బ్లౌజ్ హైలైట్, సూపర్ కదా, చాలా బాగుంది. It's a brocade blouse completely. అద్భుత. ఈ బ్లౌజే కదా, యా, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ కూడా వచ్చింది, బ్లౌజే అండి. సో చాలా చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దు. For the price of 1075, 1075, shipping అనేది అడిషనల్గా ఉంటుంది.
The beautiful HO crepe sari అండి. ఇది యాక్చువల్గా రెడ్ షేడ్, కానీ భలే ఉంది. పర్ఫెక్ట్ టమాటో రెడ్ కలర్ అనుకోవచ్చు. కొంచెం కలర్ వేరియేషన్ 20% అటు 20% ఇటు అనుకొని తీసుకోండి, ఎందుకంటే హెచ్ఓ క్రేప్ కొంచెం షైనింగ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ శారీ. ఇది పళ్ళు. శారీ ఓపెన్ చేస్తున్నాను, ఎంత బాగుంది కదా. కింద స్కాలప్ స్టైల్ బార్డర్ వచ్చింది, పైన కూడా ఇదే విధంగా బార్డర్ వచ్చింది. కడితే ఎంత బాగుంటుందో చూడండి. అయితే కింద కొంచెం ఫినిష్ మిస్సింగ్ ఉంది. ఒక్కసారి ఒక 10 రూపీస్ ఇస్తే మనకు టైలర్ చేసేస్తారు. ఏమైనా అన్ఫినిష్డ్ పార్ట్ అనిపిస్తే ఓకే, మోస్ట్లీ రాలేదు, కానీ కింద కొంచెం ఎక్స్ట్రా అనిపిస్తుంది నాకు. కొంచెం అన్ఫినిష్డ్గా అనిపిస్తే చేయించుకోండి. హ్యాండ్స్ పర్పస్ కూడా ఇదే విధంగా వచ్చిందండి. Once you make it a blouse ఎంత బాగుంటుందో sari. Okay, sari price 1750, shipping అనేది అడిషనల్గా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.